అందరికీ ప్రైజ్ లార్డ్. నవంబర్ థర్టీన్ ఈరోజు దేవుని వాగ్దానము, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనము. నీవు సేవించే దేవుడు అరచు పిల్ల కాకులను కూడా పోషించేవాడు. ఈరోజు నీ పరిస్థితులను బట్టి చాలీ చాలని ఆహారంతో ఇబ్బంది పడుతున్నావా? ఆనాడు ఏలియాను కాకుల ద్వారా పోషించిన దేవుడు అరణ్యంలో ఇశ్రాయేలీయులను ఏ కొదవు రాకుండా పోషించిన దేవుడు నీ జీవితంలో కూడా నిన్ను పోషించే పోషణకర్త ఆయనే. నీ ఇరుకులన్నిటినీ తీసివేసి నీకు సమృద్ధినిచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆనాడు కనాను విందులో ద్రాక్షారసము అయిపోయినప్పుడు చప్పటి నీటిని సైతము మధురమైన ద్రాక్షారసంగా మార్చాడు. అలాగే ఖాళీ అయిపోయిన నీ జీవితాన్ని, చప్పటి నీ బ్రతుకును మధురంగా మారుస్తాడు. ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించునుగాక. ఆమేన్.